మేకని బలి అన్న మాటకు అర్థం ఏమిటంటే మూర్ఖత్వాన్ని బలి. ఒక దున్నపోతుని బలి అన్న మాటకు అర్థం ఏమిటంటే దున్నపోతు పిరికితనానికి గుర్తు. పిరికితనమే పునర్జన్మకి హేతువు. ఈ శరీరము నేను కాదు, నేను ఆత్మ. ఇది పడిపోతుంది. ఏమవుతుంది ఇది పడిపోతే? ఏమవదు, నేను ఎప్పుడూ ఉంటాను. ఆ ధైర్యం ఉన్నవాడు ఇక పుట్టడు. వాడే వేదాంతమునందు అద్వైతానుభూతిలో నిలబడతాడు. సత్యాన్వేషణం చేసి పిరికితనాన్ని విడిచిపెట్టేసేయి. అది దున్నపోతుని బలియి అంటే దాని అర్థం నిజంగా దున్నపోతుని చంపేయి, నిజంగా పిల్లిని చంపేయి, నిజంగా మేకని చంపేయి కాదు. మూర్ఖత్వాన్ని బలిపీఠం మీద విడిచిపెట్టు, అమ్మవారి దగ్గర వదిలేయి. ఆవిడ పాదాలు పట్టుకో, ఆవిడ అనుగ్రహిస్తుంది. దొంగతనాన్ని విడిచిపెట్టు, దొంగ బుద్ధిని, మూర్ఖత్వాన్ని విడిచిపెట్టు, అమ్మవారు అనుగ్రహిస్తుంది. ఇది చెప్పడం ఈ మూడిటిని బలి అన్న మాటకి సంకేతం, అంతేగాని వాటిని చంపమని కాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను.